మేము చంద్రబాబు నాయుడు మనుషులం, ఎవరు మనుషులం? చంద్రబాబు నాయుడు మనుషులం. మా చంద్రన్న వీరు సూర్యుడు కాదు. తెలుగుదేశం పార్టీ కూటమిలో చెప్తా ఉన్నా, మేము ఫలానా అని చెప్పుకోవాలంటే, మేము ఫలానా నాయకుడికి సంబంధించిన తాలూకా అని చెప్పుకోవాలంటే నేను చెప్పుకోవచ్చు. అసలు నేను చెప్పుకోవచ్చు జగనన్న మనుషులమని. కారణం పులి, పులి, గెలిచినా ఓడినా, గెలిచినా ఓడినా జగన్మోహన్ రెడ్డి సింహమే. ఏడు చచ్చినా బతికినా అది పనివేరే. పులి బోన్లో పెట్టి అడుగు వేసినా అది సింహమే. నేను చెప్పచ్చు జగన్ మనుషులమని. నీకేం అర్హత ఉంది చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఏం వస్తున్నాడని ఒక మాట చెప్తా. రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మన నాయకుడి గురించి అదే మన బోర్డు పెట్టుకొని అది తెలిసినప్పుడు పవన్ తాలూకా మనుషులం, పవన్ తాలూకా మనుషులం అని ఇప్పుడు చెప్తాను. ప్రజలు వేదిక చేసుకుని రాష్ట్రములనే ఈ జగన్ అభిమాని చెప్తా ఉన్నాడు, జగన్ అనుచరుడు చెప్తా ఉన్నాడు. మీ అందరి మాటగా విడిపోతే ఓడిపోతామని మీ గుండెకు భయాన్ని కలిగించిన మొగోడే జగన్. మళ్ళా చెప్తానా, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం. మీ గుండెకు భయాన్ని పరిచయం చేసినోడే జగన్. ఆ జగన్ తాలూకానే రాష్ట్రములు, ఆ జగన్ తాలూకానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఇట్లా ఎవరన్నా చెప్పుకోవాలంటే ఒక లీడర్కి ఇజ్జత్ ఉండాలి. ఆ లీడర్కి ఉంది. నీ లీడర్కి ఏముందయ్యా? తెల్లవారు లేచే వాడు వంశీ చెప్పినట్టు నోరు తెరిచి అబద్ధాలు, నోరు తెరిచి అబద్ధాలు, నోరు వచ్చిన అబద్ధాలంతా చెప్పినాడు. నేను ఇష్టం ఏదైతే హింస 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 హింస. కర్మకప్పుడు ఎవరైనా పొరపాటున నా చెల్లెలు ఏదైనా ఒక చెల్లెలు నిండు గర్భిణి, నెలలు నిండి నొప్పులు ఎక్కువై బాధపడతా ఉంది, ఓటు లేకుంటే ఆయమ్మ కూడా చంద్రబాబు నాయుడు చెప్పిండు, నాకు ఓటు వేయమా, నీ నొప్పులు కూడా నేను తీసుకొని నేనే కంటాను చెప్పాడు. నీ నొప్పులు కూడా నేనే తీసుకొని నీ బిడ్డ నేనే కనిపెడతా, నాకు ఓటు వేయి. ఇది సాధ్యమా కాదా? సమస్య. ఇట్లాంటి లీడర్లు మీరు లీడర్ అంటారు, ఇక్కడ రాష్ట్రాన్ని పాలిస్తారు. ఎక్కడ ఇది? మీ అందరికీ నేను ఈ విషయాలన్నీ మనం జనం తీసుకుపోవాలి. 4 సంవత్సరాలు ఉంది, మనలో పట్టుదల ఉండాలి, ఒక కసి ఉండాలి, మన నాయకుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే సంకల్పం ఉండాలి మనలో. 2024లో మనం జరిగిన అవమానానికి ప్రతీకారం ఇచ్చి తీరాలనే పట్టుదల మనలో ఉండాలి.
నా గుడి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీరు నమ్ముతారా నమ్మరో, బువ్వ పట్టుకుంటే చంద్రబాబు నాయుడు కనపడుతున్నాడు. ఎవరి ముఖంలో చూసినా కూటమి నాయకులు కనపడుతున్నారు నాకు. నా మనసు ప్రతిరోజు రగుతాంది. 24లో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ప్రతీకారం అంటుంది నా మనసు. ఆ కసి మనలో ఉండాలా, మళ్ళీ మనం గెలవాలా, మన నాయకుడు ముఖ్యమంత్రిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వాళ్ళు చేసిన అఘాయిత్యాలు ఏదైతే ఉన్నాయో అన్నిటికీ మనం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎప్పుడో 29 ఎన్నికలు వస్తాయనుకుంటున్నారు, నేను అనుకోవడం లేదు. 24లో మనకు జరిగినటువంటి బాధకు ప్రతీకారం చేసే స్థితికి నేను 29 అనుకోలే. ఈ సంవత్సరంలో స్థానిక సంస్థలు వస్తే 26 మార్చికి అయిపోతాయి, జూన్కి అయిపోతాయి. 26 సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే 29 వరకు కూడా ఆగే పరిస్థితి లేదు నా మనస్సు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా నా ఎన్నికల కంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలు తీసుకుంటాను. ప్రతి సర్పంచును గెలిపించడానికి ప్రయత్నం చేస్తా, ప్రతి ఎంపీటీసీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తా, ప్రతి కౌన్సిలర్ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తా. మున్సిపల్ పురపాలక సంఘం మీద బ్యూటిఫుల్ ఎలక్షన్ ప్లేస్ లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చైర్మన్ వచ్చేందుకు ప్రయత్నం చేస్తా. ఒక్క వార్డు మెంబర్ కూడా ఓడిపోకూడదు, ఒక్క సర్పంచ్ కూడా ఓడిపోకూడదు, ఒక్క ఎంపీటీసీ కూడా ఓడిపోకూడదు. జడ్పీటీసీ, మండలాధ్యక్షులు, కౌన్సిలర్లు, చైర్మన్లు ఏ ఒక్కటి కూడా ఓడిపోకుండా గెలిపించే దానికోసం రాచమల్లని మీ సోదరుడు నా ధనమేంటి తల్లి, మీకోసం నా ప్రాణం ఇస్తా, నా ప్రాణం ఇస్తా మీకోసం. రేపు ఎన్నికలు వస్తే మీకు తెలుస్తుంది, అన్న జ్ఞానగడిల మాటలు మాట్లాడినాడా లేకపోతే నా విధంగా నుంచి వచ్చిన మాటలు అనేది రేపు ఎన్నికలు వస్తే మీకు అర్థమవుతుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా స్థానిక సంస్థల ఎన్నికలను మనం తీసుకోవాలి. 24లో మనం జరిగిన అవమానానికి ప్రతీకారం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాలకు చేపించాలి మనం. దీనికి మనకు తోడు కావాల్సిన వారు ప్రజలు, తోడు కావాల్సిన వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ప్రజలు మనకు కూడా కాదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఏర్పడిన ఈ ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ప్రజలు మనకు తోడే కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సంఘటితంగా మనం పోరాటగలిగితే 24లో జరిగిన అవమానానికి ప్రతీకారం ఒక గొప్ప కానుక మన నాయకుడు జగన్మోహన్ రెడ్డికి స్థానిక సంస్థల విజయాన్ని మన నాయకుడు అందించిన వారం మనం అవుతాం. ప్రొద్దుటూరు మొదలుకుంటే ఇచ్చాపురం వరకు. దయచేసి మీరందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు 26లో స్థానిక సంస్థలు గెలవడానికి కానీ, 29లో మనం శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడానికి కానీ ఆ ప్రయత్నం చేసే దిశగా నేటి నుంచే మనం అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది.